లో ఉండేది 1, అది 2. పైకి లేండి, మోకాళ్ళ పైన నిలవండి. ఆ నిదానం నడుము చేతులు పెట్టుకోండి, బెండ్ కాళ్ళు వెనక్కి. పూర కాలంటే ఒక చేయి పట్టుకోండి పోనీ, ఓ చేయి నడుము దగ్గర, ఓ చేయి పాదం పట్టుకోండి. ఓ చేయి నడుము దగ్గర, ఓ చేయి పాదం దగ్గర. నడుము భాగాన్ని ముందుకు తోయాలి, ముందుకు నూకాలి, అప్పుడు బ్యాలెన్స్ కుదురుతుంది. 3, 4. కూర్చొని వజ్రాసనం కూర్చోండి. లంగ్స్ కెపాసిటీ బాగా పెరుగుతుంది. దప్పిక అనేది బాగా తగ్గిపోతుంది. లంగ్స్ కెపాసిటీ పెరిగితే బాగుంటుంది కదా, ఎటువంటి అనారోగ్యం దరిచేయదు. ఓకే. ఇప్పుడు శశాంకాసనం. శశాంకుడు అంటే ఏమి?
చంద్రుడు.
శశాంకుడు అంటే ఎవరు? చంద్రుడు. డిస్టర్బెన్స్ చాలా ఉంది వెనక అక్కడ. బాబు మాట్లాడద్దు, దయచేసి మాట్లాడద్దు ప్లీజ్. పిల్లలైనా కూడా మీకు నమస్కారం చేస్తున్నాను, దయచేసి మాట్లాడద్దు. చేసేటువంటి శశాంకాసన. శశాంకుడు అంటే చంద్రుడు, ముఖం చంద్రబింబంలా తయారవుతుంది. ఇలాగ వజ్రాసనం కూర్చొని రెండు కాళ్ళు దూరం పెట్టేసి, రెండు మోకాళ్ళు.